ఆలేరు పట్టణంలో బీటీ రోడ్డు పనులను ప్రారంభించిన ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే భిల్లా ఐలై యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణంలో రైల్వే అండర్ పాస్ వద్ద బీటీ రోడ్డు పనులను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బిర్ల ఐలయ్య ప్రారంభించారు నిర్మాణం జరుగుతున్న బీటీ రోడ్డు వద్ద కొబ్బరికాయలు కొట్టి పనులను ప్రారంభించారు ఈ కార్యక్రమంలో ఆలేరు మండల పట్టణ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు స్థానిక ప్రజలు పాల్గొన్నారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే బిర్ల ఐలయ్య మాట్లాడుతూ ఆలేరు నుండి కొలడపాక రోడ్డు వద్ద గత ప్రభుత్వాలు పట్టించుకోకుండా నిలిచిపోయిన అండర్ పాస్ బ్రిడ్జి పనులను ప్రారంభించి ఈ ప్రజా ప్రభుత్వంలో పూర్తి చేశామన్నారు దానితో పాటు బీటీ రోడ్డు పనులను కూడా ప్రారంభించామని తెలిపారు రేపుగోటలో ఈ రైల్వేకి సంబంధించి అండర్ప్రోసు చాలా రోజులుగా పెండింగ్ ఉండేది ఈ ప్రజా వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయక నాయకత్వాన ఎక్కువ చొరవ తీసుకొని ఇక్కడ నువ్వండి సమస్యలు సాల్వ్ చేసి అక్కడ టెంపుల్ సమస్య కానీ ఇక్కడ అండర్పాస్ సమస్య కానీ ఇక్కడ కొంతమంది ఇండ్లకు బిల్లు పెండింగ్ వల్ల అండర్పాస్ చాలా డిలే అయింది ఆరేళ్ళ నుంచి పెండింగ్ ఉన్నటువంటి పాస్ మేము వచ్చిన తర్వాత వేగవంతం చేసి ఇలా ఈ కులం పోయే రూట్ను క్లియర్ చేసి బీచ్ కూడా ఈరోజే స్టార్ట్ చేయడం జరిగింది అదేవిధంగా ఒక పదిహేను పదిహేను రోజుల్లో అక్కడ సంబంధించిన నీళ్లకు మిషన్ బైరానికి సంబంధించి అది ఉన్నందుకు కొంచెం లేట్ అయింది అది కూడా క్లియర్ చేసినాం ఇది యాభై చిల్లర పదమూడు కోట్ల చిల్లర పనులను వేగవంతం చేసి కాంట్రాక్టు కూడా తొందరగా పిలిపించి అది కూడా వారం పది రోజుల్లో ఆ పనులు పునరుద్ధరిస్తాం ఎన్నో రోజుల నుంచి కల ఆలేరులో ఆని ముత్యం లెక్క హాని ఒక మణిహారం లెక్క ఉన్నటువంటి అండర్ పాసును గతంలో ఎన్నో సమస్యలకు గురైనటువంటి పాసు ఇలా వేగవంతం చేస్తాం కాంట్రాక్టర్ పిలిచి కూడా ఇలా బీటి అదేవిధంగా అక్కడ మిషన్ పైప్ లైన్ కంప్లీట్ చేసి అది కూడా రోడ్డు తొందరగా పునరుద్ధరించడానికి మా ప్రభుత్వం ఉంది అదేవిధంగా ఆలేరులో ఉన్నటువంటి మంచినీటి సమస్య కూడా పూర్తిగా తీర్చడం ట్యాంకులు కూడా స్టార్ట్ చేస్తాం మున్సిపల్ బిల్డింగ్ త్వరలోనే పూర్తి చేస్తామని చెప్పి ఆలయ ప్రజలకు మాటిస్తున్నాం ఆలయను అగ్రగంగా ఉంచడమే లక్ష్యంగా ఆలయర్ ప్రజల ఉన్నటువంటి సమస్యలను కూడా త్వరితగా పరిశీలించి అన్ని విషయాల్లో ప్రభుత్వం సిద్ధి చెందుతుంది మొన్ననే ఉగాది నుంచి మా తెలంగాణ ఉన్నటువంటి ప్రతి ఒక్క బియ్యోడు కూడా ఉన్నత వర్గాలు తినే అన్నం తినాలే ప్రతి కుటుంబంలో నిత్యం పండుగ లెక్క సన్న బియ్యం తినాలని కావాలి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇద్దరు కూడా ఈ సన్న బియ్యం నిజంగా కూడా పేద ప్రజలు ఇలా ఒక వరంగా చూస్తారు కాబట్టి ఆ సన్న అనేది చాలా కుటుంబాల్లో ఇలా ఒక పండుగ వాతావరణం నింపింది

మా దగ్గర గుండె సంబంధిత మూత్రపిండ కాలుయ కంటి జబ్బులకు మోకాళ్ళ శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైంటీన్ బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ఆపోజిట్ ూ కమాన్ ఆర్సిపురం సంగారెడ్డి డిస్టిక్ పిన్ కోడ్ ఫైవ్ జీరో టూ జీరో త్రీ టూ సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ జీరో ఎయిట్ ఫోర్ ఫైవ్ ఫైవ్ టూ ఫోర్ వన్ త్రిబుల్ సెవెన్ మరియు సెవెన్ ఎయిట్ నైన్ త్రీ సెవెన్ ఫైవ్ డబల్ సెవెన్ సెవెన్ జీరో